శ్రీమద్ valmiki రామాయణం ఉత్తరకాండం 10వ సర్గమునందు తమ తపస్సులకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షం కాగా మానవులతో తప్ప ఇతరుల వలన చావు లేకుండునట్లు రావణుడును, పెక్కు సంవత్సరముల పాటు నిద్రించునట్లు కుంభకర్ణుడును వరములను కోరుకొనుట, బ్రహ్మదేవుడు ధర్మనిరతిని అమరత్వమును విభీషణుకు ప్రసాదించుట గురించి వివరింపబడినది. అంతట శ్రీరాముడు ఆ అగస్త్య మహర్షిని, మహాత్మా, మిగుల బలశాలులైన ఆ సోదరులు వనమునందు ఎంతగా తపస్సు చేసిరి? వారి తపశ్చర్య విధానములెట్టివి అని అడిగెను. అప్పుడు ఆ మహర్షి ప్రసన్న చిత్తుడై ఉన్న శ్రీరామునితో ఇట్లు చెప్పసాగాను. రఘురామ, ఆ రాక్షస సోదరులు ముగ్గురును ధర్మవిధులను అనుసరించుచు వేర్వేరు రీతుల్లో తపస్సునకు పూనుకొనిరి. కుంభకర్ణుడు ఇంద్రియ నిగ్రహముతో అనుదినము తపోధర్మ మార్గములను అనుసరించసాగెను. అతడు వేసవికాలమునందు నలువైపుల ఎందును అగ్నులను కల్పించుకుని అగ్నిగోళమైన సూర్యమండలములను దర్శించుచు తీవ్రంగా తపశ్చర్య గావించెను. వర్షాకాలము యందు వీరాసనమున కూర్చుండి మేఘజలములకు తట్టుకొనుచు తపస్సు చేసెను. శిశిర ఋతువునందు జలముల మధ్య ఉండి తపస్సు వనర్చెను. అతడు ధర్మమునందు దృఢ మనస్కుడై సన్మార్గమున నిష్టగలవాడై 10,000 సంవత్సరముల పాటు తపశ్చర్య గావించెను. ధర్మాత్ముడైన విభీషణుడు పవిత్రంగా తాపస ధర్మములను పాటించుచు ఒంటికాలిపై నిలబడి 5,000 సంవత్సరములు తపమాచరించెను. ఈ విధముగా ఈ పంచసహస్ర వస్త్రముల తపస్సు ముగియు సమయమున ఆకాశముల నుండి పూలవాన కురిసెను. అప్సరసులు నృత్యములను వనర్చిరి. దేవతలు మిగుల కలత చెందిరి. ఇంకను అతడు 5,000 సంవత్సరములు శిరస్సును బాహువులను పైకెత్తి సూర్యుని వైపే వీక్షించుచు వేదమంత్రములను పఠించుచు దృఢ నిశ్చయముతో ఎప్పటివలే ఒంటికాలపై నిలబడి తపస్సు వనర్చెను. ఈ విధముగా విభీషణుని తపస్సు 5,000 సంవత్సరముల పాటు కొనసాగెను. ఇట్లు జితేంద్రియుడైన విభీషణుని యొక్క తపస్సు 10,000 సంవత్సరముల కాలము స్వర్గమునందలి నందనవనం అందు ఉన్నట్లుగా హాయిగా సాగెను.
దశగ్రీవుడు 10,000 సంవత్సరములు నిరాహార దీక్షతో తపమాచరించెను. 1000 సంవత్సరముల తపస్సు ముగియగానే అతడు తన ఒక శిరస్సును అగ్నికి ఆహుతిగా ఇచ్చుచుండెను. ఈ విధముగా 9000 సంవత్సరముల తపస్సు గడుచునప్పటికీ 9 శిరస్సులు అగ్నికి ఆహుతి అయ్యెను. మిగిలిన 1000 సంవత్సరములు ముగియు సమయమున దశగ్రీవుడు తన 10వ శిరస్సును ఛేదించుటకే సిద్ధపడుచుండగా ఇంతలో బ్రహ్మదేవుడు అతనికి ప్రత్యక్షమయ్యెను. దేవతలతో కూడి అచ్చట నిలిచిన బ్రహ్మ మిగుల సంతుష్టుడై, దశానన, ఇంతవరకును నీవొనర్చిన తీవ్రమైన తపస్సునకు నేను ప్రసన్నుడనైతిని. తపోధర్మమును నెరిగినవాడా, నీ అభిలాషను అనుసరించి వెంటనే ఒక వరమును కోరుకొనుము. ఆ కోరికను ఇప్పుడే నెరవేర్చెదను. నీ తప పరిశ్రమ వృధా కాబోదు అని వచించెను. పిమ్మట దశగ్రీవుడు సంతోషముతో ఉప్పొంగిన మనస్సు గలవాడై బ్రహ్మదేవునికి శిరసా ప్రణమిల్లి హర్షపూర్ణమైన గద్గద స్వరంతో ఆ స్వామిని ఇట్లు అర్థించెను. మహాత్మా, సమస్త ప్రాణులను నిత్యము మరణభీతితో తొత్రుతపడుచుండెను. మరి దేనికి నీ అంత భయపడవు? ఈ లోకమున మృత్యువుతో సమానమైన శత్రువు ఉండడు. కావున నేను అమరత్వమును కోరుకొనుచున్నాను. అంతట బ్రహ్మదేవుడు, దశగ్రీవ, పూర్తిగా అమరత్వం ప్రాప్తించుట అసాధ్యము. కనుక నీవు మరి యొక్క వరమును అడుగుము, అనుగ్రహించెదను అని పలికెను. raama, లోక సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు ఇట్లు పలుకగా దశగ్రీవుడు ఆ దేవునికు అంజలి ఘటించి ఆ స్వామి ఎదుట నిలిచి ఇట్లనెను. శాశ్వతుడువైన ప్రజాపతి, గరుడ జాతి వారు, నాగులు, యక్షులు, దైత్యులు, దానవులు, రాక్షసులు మున్నగు వారి వలనను కడకు దేవతల వలనను నాకు మరణం లేకుండునట్లు వరమును అనుగ్రహింపుము. దేవతలకు పూజ్యుడా, ఇతర ప్రాణుల వలన నాకు ఎట్టి ప్రాణభయమూ లేదు. మనుష్యులు మొదలగు ఇతర ప్రాణులన్నీయును నాకు గడ్డిపోచలతో సమానము. దేవతలతో కూడిన ధర్మాత్ముడకు బ్రహ్మదేవుడు దశగ్రీవుని పలుకున్న విన్న పిమ్మట ఇట్లు వచించెను. రాక్షస పుంగవ, నీవు కోరిన రీతిగా ఈ వరమును అనుగ్రహించుచున్నాను.
raama, పితామహుడు దశగ్రీవునితో ఇట్లు పలికిన పిమ్మట అతనితో ఇంకనూ ఇట్లనెను. తపోధనుడా, మిగుల సంతుష్టుడైన నేను నీకు మరి ఒక మంచి వరమును ప్రసాదించుచున్నాను, వినుము. రాక్షసుడా, నీవు ఇంతకు ముందు అగ్నిలో ప్రేల్చిన నీ శిరస్సులు 9 యథాతథముగా ఏర్పడును. అంతేకాక సౌమ్య, మరి ఒక దుర్లభమైన వరమును కూడా ఇచ్చుచున్నాను. నేను అనుగ్రహించుచున్న ఈ వరము వలన నీవు మనసులో తలచిన రీతిగా నీకు ఇష్టమైన రూపము లభించును. రాక్షస, ఇది నిశ్చయము. బ్రహ్మదేవుడు ఇట్లు వచించిన వెంటనే అగ్నికి ఆహుతులైన ఆ దశగ్రీవుని శిరస్సులన్నీయును యథాస్థానములో విలసిల్లెను. raama, జగత్సృష్టికర్తయగు బ్రహ్మదేవుడు దశగ్రీవునికి ఇట్లు వరమును ఇచ్చిన పిమ్మట విభీషణుతో ఇట్లు వచించెను. నాయన విభీషణ, నీవు ధర్మస్వభావము గలవాడవు. నీ బుద్ధి ఎన్నడూనూ ధర్మ మార్గమును వీడదు. చక్కని నీ తపోదీక్షకు సంతుష్టుడనైతిని కనుక నీకు నచ్చిన ఒక వరమును కోరుకొనుము. చంద్రుడు అమృత కిరణములతో వలె నిత్యము సకల సద్గుణములతో ఉప్పుచుండెడివాడు ధర్మనిరతుడు అయిన విభీషణుడు అంజలి ఘటించి ఆ స్వామితో ఇట్లు వచించెను. మహాత్మా, తపస్విలోకమును ఆదరించు వ్రతము గలవాడా, లోకగురుడవైన నీవు స్వయంగా నా కడకు ఏతించుట వలన నా తపము ఫలించినది, ధన్యుడను. నా తపస్సునకు నీవు సంప్రీతుడవై నన్ను అనుగ్రహింపదలిచినచో నా వరమును గూర్చి తెలిపెదను, ఆలకింపుము. పూజ్యుడా, నేను ఎంతటి ఇక్కట్ల పాలైనను నా బుద్ధి ధర్మపదమును వీడక దాని యందే దృఢంగా ప్రవర్తిల్లుగాక. నేను బ్రహ్మాస్త్రమున శిక్షితుడును కాను. అయినను ఆ మహాస్త్ర మంత్రము నాకు స్ఫురించినట్లు అనుగ్రహింపుము. బ్రహ్మచర్యాది అన్ని ఆశ్రమములందును నా బుద్ధి పూర్తిగా ధర్మబద్ధమై ఉండునట్లుగాను నేను విద్యుక్త ధర్మముల్నే పాటించుచున్నట్లుగాను నాకు వరమును ప్రసాదింపుము. ఈ వరమును ఉత్తమోత్తమమైన దానిగా నేను తలంతును. ఏలనగా నిరంతరము ధర్మనిరతులై ఉండు వారికి ఏదీనూ దుర్లభము కాదు కదా.
విభీషణుడు పలికిన పరమధార్మిక వచనములకు బ్రహ్మదేవుడు ఎంతయూ ప్రీతుడై అతనితో ఇట్లనెను: నాయనా, నీవు ప్రబలమైన ధర్మనిష్ట గలవాడవు. నీవు కోరినట్లే జరుగును. శత్రు సంహారక, నీవు రాక్షస జాతి యందు జన్మించినను నీ బుద్ధి ఎన్నడూను అధర్మ మార్గమును తాకదు. నీకు అమరత్వం ప్రాప్తించును. అనంతరము కుంభకర్ణునకు వరమును ఇచ్చుటకు సిద్ధపడిన ప్రజాపతికి దేవతలెల్లరును అంజలి ఘటించి ఆయనకు ఇట్లు నివేదించుకొనిరి. స్వామి, ఇప్పుడే కుంభకర్ణునకు వరమును ఇచ్చుట యుక్తము కాదు. ఈ దుష్టుడు లోకములను ఎంతగా గడగడలాడించినాడో నీకును తెలియను. మహాత్మా, నందనవనమునందు 7 మంది అప్సరసలను, ఇంద్రుని అనుచరులను 10 మందిని, అట్లే పెక్కుమంది ఋషులను మనుష్యులను ఇతడు భక్షించి వేసెను. వరములను పొందకముందే ఇంతటి దుష్కృత్యములకు పాల్పడిన ఈతనికి వరములే లభించినచో ఇతడు ముల్లోకములను సైతము తినివేయగలడు. దివ్య తేజస్వి, వరమను నెపముతో ఇతనికి మోహమును కలిగింపుము. అట్లు వనచినచో లోకమునకు మేలు చేకూరును. ఇతని అభీష్టమును నెరవేర్చినట్లును కాగలదు. దేవతల మనని ఆలకించిన ఆ పద్మసంభవుడు కర్తవ్యమును ఆలోచించి సరస్వతీదేవిని స్మరించెను. వెంటనే ఆ దేవి ఆయన ప్రక్కన నిలిచెను. పిదప ఆ దేవి ప్రాంజలి అయి, దేవా, ఇదిగో నేను వచ్చియున్నాను, నా కర్తవ్యమును తెలుపుము అని పలికెను. తాను స్మరించినంతనే వచ్చిన ఆ దేవితో ప్రజాపతి, వాణి, దేవతల ప్రార్థనను మన్నించి నీవు ఈ కుంభకర్ణుని నోటి యందు ప్రవేశింపుము అని పలికెను. అట్లే అని ఆమె ఆ రాక్షసుని నోటి యందు ప్రవేశించెను. పిదప బ్రహ్మదేవుడు కుంభకర్ణునితో, మహాబాహు, నీ అభిష్టానుసారము ఒక వరమును కోరుకొనుము అని వచించెను. బ్రహ్మదేవుని అనుగ్రహ వచనములను విని ఆ కుంభకర్ణుడు, దేవదేవ, నేను పెక్కు సంవత్సరముల పాటు నిద్రించినట్లు వరమును ప్రసాదింపుము, ఇదే నా కాంక్ష అని పలికెను. తదాస్తు అని పలికి వెంటనే బ్రహ్మదేవుడు సురులతో కూడి వెళ్ళిపోయెను. సరస్వతీదేవియు అతన్ని విడిచెను.
బ్రహ్మయును దేవతలను ఆకాశ మార్గమున వెళ్ళిపోయిన వెంటనే సరస్వతీదేవి అతన్ని మోహ విముక్తిని గావించెను. అంతటా అతడు తన సహజ స్థితికి వచ్చెను. పిదప ఆ దుష్టాత్ముడు తన తప్పిదమునకు మిగుల దొరపిల్లునట్లు ఇట్లు చింతించెను. నేను ఇట్టి వరమును కోరుకుంటునేమి? నా నోటి నుండి ఇట్టి పలుకులు ఏలవచ్చినవి? బ్రహ్మతో కూడి ఇచ్చటికి వచ్చిన దేవతలు నన్ను ఇట్లు మోహంలో పడివేసియుండురని నేను తలంతును. ఆ ముగ్గురు సోదరులను ఇట్లు వరములను పొంది మిక్కిలి బలసంపన్నులై శ్లేష్మాత్మకము అను పేరుగల తమ తండ్రి వనమునకు చేరి అచట సుఖముగా నివసింపసాగిరి. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరాఖండమునందు 10వ సర్గము సమాప్తము.